హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన ఛానల్లో ఎంతో గుమగుమలాడే చాలా టేస్టీగా ఉండే గుమ్మడికాయ దప్పలం అండి. అదేనండి గుమ్మడికాయ పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మరి ఇంకెందుకు మరి లేటు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా కడాయి పెట్టుకుని దాంట్లోకి ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత తాలింపు సరుకులన్నీ వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తాలింపులోకి నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లోకి గుమ్మడికాయల్ని ఈ సైజులో కట్ చేసుకుని మొత్తం అన్నీ కూడా వేసేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. దీనిలోకి కొద్దిగా ఉప్పు కొల్లు వేసుకుని మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అనేది మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన గుమ్మడికాయల్లోకి ఒక టమాటా వేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక్కసారి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు కూడా ఫ్రై చేసుకుని టమాటా మెత్తబడే వరకు కూడా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన గుమ్మడికాయల్లోకి రెండు టేబుల్ స్పూన్స్ కారం వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకుని దీంట్లోకి కొద్దిగా గరం మసాలా వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకుని దీంట్లోకి మీకు సరిపడినన్ని వాటర్ అయితే వేసుకోవాలండి. వాటర్ కొంచెం ఎక్కువగానే పడతాయి, కొంచెం ఎక్కువగానే వేసుకోండి వాటర్. దీంట్లోకి చిన్న బెల్లం ముక్కని అండ్ కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసి ఒక్క six to seven minutes cook చేసుకున్న తర్వాత దీంట్లోకి చింతపండు గుజ్జునైతే వేసుకోవాలండి. లేకపోతే చింతపండు రసాన్ని అయితే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క six to seven minutes cook చేసుకుంటే కనుక మనకి కావాల్సిన గుమ్మడికాయ దప్పలం రెడీ అయిపోయినట్టేనండి. సో వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మాత్రమే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంత చిక్కగా ఉంటే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ ఇది కొంచెం చల్లారిన తర్వాత బాగా చిక్కబడిపోతుందండి. సో ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మీరు తీసేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చండి. ఈ గుమ్మడికాయ దప్పలం వైట్ రైస్లోకి వేడివేడిగా వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.